Welcome to village cooking. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మనం kakarakaya nilva pachadi చేసుకుందాం అండి. నేను ఒక పావు కేజీ మాత్రమే చూపిస్తున్నాను. దీన్ని బట్టి మీరు అర కేజీ అయినా కేజీ అయినా చక్కగా చేసుకోవచ్చండి. ఈ పావు కేజీలోకి ఒక 150 గ్రాములు చింతపండు తీసుకొని దానిలో ఒక పావు లీటర్ పోసుకొని నేను స్టవ్ మీద పెట్టి ఉడకవేస్తున్నానండి. ఈ ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు మనం ఒక బాండీలో ఒక 2 స్పూన్లు ఆవాలు తీసుకుందామండి. ఈ ఆవాలు కొంచెం దోరగా వేగితే మనకి టేస్ట్గా ఉంటుందండి పచ్చడిలో. మీరు కావాలంటే ఒక స్పూన్ అయినా ఇంకా వేసుకోవచ్చు ఎక్స్ట్రా. వేగిపోయినాయండి చక్కగా ఆవాలు. ఇవి మనం పక్కకు తీసేసుకొని మెంతులు కూడా వేసుకుందాము. మీరు కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఒక అర స్పూన్ అయితే సరిపోతాయండి మెంతులు. ఈ వేడికి ఊరికే చక్కగా వేగిపోతాయండి. ఇవి కూడా వేగిపోయినండి. అవి చల్లారాలి. చల్లారిన తర్వాత మనం మిక్సీ చేసుకుందాము. ఈలోపు మనం ఒక పావు లీటరు నూనె పోసేసుకుందామండి. ఈ నూనె పప్పు నూనె అయినా లేకపోతే పల్లి నూనె అయినా బాగానే ఉంటుందండి. ఇవి కాకరకాయలు పావు కేజీ కాబట్టి నేను చక్కగా తోడేళ్ళని తీసేసుకొని కడిగి శుభ్రం చేసుకున్నామండి. ఇవి లోపల పప్పు కూడా తీసేసాను. పైన కాకరకాయలు మాత్రమే తొక్కు చక్కగా బాగుంటుందండి ఇదే. ఇవి పచ్చి అంటూ లేకోకుండా మనం వేపుకోవాలండి. దీనిలో ఒక స్పూను దంచిన ఉప్పు ఇవి వేసేసుకొని కలిపి చక్కగా పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు మనం తాలింపు వేసుకుందామండి. ఇది చల్లారాలి, అందుకే నీకు ముందుగా చూపిస్తున్నానండి. దీనిలో ఆవాలు, పచ్చెనగపప్పు, ఎండుమిర్చి, జీలకర్ర ఇవన్నీ ఒక్కొక్క స్పూన్ అయితే సరిపోతాయండి. లాస్ట్లో మనం ఒక గుప్పుడు వెల్లుల్లి ఇవి పొట్టు తీసేసుకొని దానిలో వేయించుకుందామండి. తర్వాత లాస్ట్లో కరివేపాకు ఒక గుప్పుడైతే సరిపోతుందండి. పక్కన పెట్టేసుకుని అది చల్లారుతూ ఉండగా మనం ఉడికిన చింతపండు, ఈ చింతపండులో ఒక గ్లాసు ఉప్పు, ఒక గ్లాసు కారం అయితే సరిపోతాయండి. నేను దీంట్లో సగం సగం మాత్రమే వేసి మీకు చూపిస్తున్నాను. ముందుగా వేయించుకున్న ఆవపిండి ఇది మొత్తం కలిపి మిక్సీలోనే వేసుకోవచ్చు, లేకపోతే ఇలా కారం ఉప్పు ఇవన్నీ దీనిలో వేసేసుకొని ఇది కూడా కలిపేసేసుకొని దీనిలో కూడా వేసేసుకోవచ్చు. రెండు రకాలుగానే చేసుకోవచ్చండి. ఈ కాకరకాయలు అనేది చాలా మంచిదండి ఒంటికి. ఎప్పుడు మనం తీపి కానీ ఇలాంటివి తింటూ ఉంటారు, పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ మంచిది. కాకరకాయలు వేసేసుకొని చక్కగా కలిపేసేసుకొని మూడో రోజున చక్కగా ఉప్పు, నూనె ఇవి సరిపోయిందా లేదా మనం చూసుకొని జాడీలో పెట్టుకోవచ్చండి. కొత్తగా చూసేవారందరికీ thanks.